ప్రజెంట్ అంతా ఓజీ ఫీవర్ సోషల్ మీడియా మొత్తం ఎగబాకేస్తుంది భయ్య. ఈ మూవీ నుండి ఏ అప్డేట్ వచ్చినా సరే హైప్ మరింత పెరుగుతుంది. టీజర్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, ఏది వదిలినా సరే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే ఇక్కడే ఒక భయం వెంటాడుతుంది భయ్య. అదేంటంటే ఇదివరకు మన టాలీవుడ్లో రిలీజ్కు ముందు ఎంతో హైప్తో వచ్చి తీరా థియేటర్లో ఫ్లాప్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. విపరీతమైన హైప్ వల్ల మూవీ ఏమాత్రం తగ్గినా రిజల్ట్ తేడా కొట్టేస్తుంది. ఇప్పుడు ఓజీకి ఉన్న హైపు వెలకట్టలేనిది. మామూలుగా స్టార్ హీరో సినిమా అంటేనే హైపు ఎలాగో ఉంటుంది. కానీ ఓజీకి ఉన్నదానికంటే పదింతలు ఎక్కువగానే హైప్ క్రియేట్ అయింది. ఆల్మోస్ట్ ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుందనే నమ్మకం గట్టిగానే ఉంది. కానీ ఇలా హైపుతో వచ్చిన సినిమాలే కొంప ముంచుతాయి కాబట్టి ఏదో మూలన చిన్న భయం అయితే ఉంది. మరి ఓజీ మూవీ హైపుకు తగ్గ హిట్టుని అందుకుంటుందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి.